భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. మనస్సు ఇంద్రియముల వశములో లేని మనుష్యుని పతన క్రమమును తెలిపిన పిమ్మట భగవానుడు స్థితప్రజ్ఞుడైన యోగి ఎట్లు నడుచుకొనును అను నాలుగవ ప్రశ్నకు సమాధానమును ఇచ్చుచున్నాడు. మనస్సు ఇంద్రియములు వశములోనున్న సాధకుడు విషయముల యందు ఎట్లు చరించును, దాని ప్రభావమేమి అను విషయములను రెండు శ్లోకములలో తెలుపుచున్నాడు. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. అంతఃకరణమును వశమునందుంచుకొనిన సాధకుడు రాగద్వేషరహితుడై ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహించుచున్నను మనశ్శాంతిని పొందును. తు అను అవ్యయ ప్రయోగ వైశిష్టమేమి? మనస్సు ఇంద్రియముల వశములో లేని విషయాసక్తుడైన మనుష్యుని పతనమును గూర్చి పూర్వశ్లోకమునందు వర్ణించుట జరిగినది. ఇప్పుడు అతని కంటే విలక్షణుడై మనస్సును ఇంద్రియములను వశపరుచుకొనిన విరక్తుడైన సాధకుని ఉన్నతిని గూర్చి రెండు శ్లోకములలో భగవానుడు వర్ణించుచున్నాడు. ఈ భేదమును తెలుపుటకే తు అను అవ్యయము ప్రయుక్తమైనది. విధేయాత్మ అను పదము ఎట్టి సాధకుని తెలుపును? అంతఃకరణమును పూర్తిగా వశపరుచుకొనిన సాధకుని విధేయాత్మ అను పదము తెలుపును. అట్టి సాధకుడు రాగద్వేషరహితుడై తనకు వశములోనున్న ఇంద్రియముల ద్వారా విషయములయందు చరించుటయనగానేమి? సామాన్య మానవుల ఇంద్రియములు స్వతంత్రములు, అవి వారి వశములో ఉండవు. ఆ ఇంద్రియముల యందు రాగద్వేషములు నిండియుండును. ఆ కారణమున మనుష్యుడు ఇంద్రియములకు వశుడై భోగములను అనుభవించుచు ఉచితానుచితములను విస్మరించి ఏదో ఒక విధముగా భోగ సామాగ్రిని సమకూర్చుకొనుచు ఆ భోగానుభవముల యందు రాగద్వేషములు ఏర్పడి సుఖదుఖములను పొందుచుండును. అతడు ఆధ్యాత్మిక సుఖములను అనుభవింపజాలడు. కానీ పైన పేర్కొనబడిన సాధకుడు ఇంద్రియములను వశములో నుంచుకొని యుండుట వలన అతనిలో రాగద్వేషములేమాత్రము ఉండవు. అందువలన అతడు తన వర్ణాశ్రమ పరిస్థితులను అనుసరించి తన యోగ్యతను బట్టి లభించిన భోగముల యందు రాగద్వేషములు లేకుండా సంచరించును. అతని చూచుట, వినుట, తినుట, త్రాగుట, లేచుట, కూర్చొనుట, మాట్లాడుట, వర్ణించుట, నడుచుట, తిరుగుట, నిద్రించుట, మేల్కొనియుండుట మొదలగు సమస్త ఇంద్రియ వ్యవహారములు నియమితములై శాస్త్రవిహితములై ఉండును. అతని క్రియలన్నింటి యందును రాగద్వేష కామ క్రోధ లోభాది వికారములు ఏమాత్రము ఉండవు. రాగద్వేషరహితుడై తన వశములోనున్న ఇంద్రియముల ద్వారా ఇంద్రియముల యందు సంచరించుట ఎనగా నిధియే.
ఇంద్రియములతో విషయ సంయోగము లేకుండా చేయుటయనగా బాహ్యముగా విషయత్యాగము చేయుట, ఇంద్రియ సంయమము, ఇంద్రియములను రాగద్వేషరహితములుగా చేయుట అను ఈ మూడింటిలో శ్రేష్టమైనదియు భగవత్ప్రాప్తికి విశేషముకు సహాయకమైనదియు ఏది? మూడును భగవత్ప్రాప్తి యందు సహాయకములే. కానీ వీటిలో బాహ్య విషయము త్యాగము కంటెను ఇంద్రియ సంయమము దానికంటెను ఇంద్రియములు రాగద్వేషరహితములైయుండుటయును విశేషముగా ఉపయోగకరము, శ్రేష్టము. బాహ్య విషయ త్యాగము కూడా భగవత్ప్రాప్తి యందు సహాయకమైనప్పటికీ ఇంద్రియముల సంయమము, రాగద్వేషముల త్యాగము కలగనంత వరకును కేవలము బాహ్య విషయ త్యాగము వలన సంపూర్ణముగా విషయ నివృత్తి కానేరాదు, సిద్ధియు ప్రాప్తింపదు. అట్లే బాహ్య విషయ త్యాగము చేయనిచో ఇంద్రియ సంయమము కలుగనే కలగదు అను మాటయు సరైనది కాదు. ఏలనన భగవంతుని పూజలను, సేవలను, జపములను, వివేక వైరాగ్యాది ఇతర ఉపాయముల ద్వారాను సహజముగానే ఇంద్రియ సంయమము కలుగును. ఇంద్రియ సంయమము ఏర్పడిన పిదప అనాయాసముగానే విషయత్యాగము చేయుట సాధ్యమగును. ఇంద్రియములను వశపరుచుకొనినవాడు ఏ సమయమునందైనను ఏ విషయమునైనను త్యాగము చేయవచ్చును. కావున బాహ్య విషయత్యాగము కంటెను ఇంద్రియ సంయమము శ్రేష్టమైనది. ఈ విధముగా ఇంద్రియ సంయమము కూడా భగవత్ప్రాప్తికి సహాయకమే. కానీ ఇంద్రియముల యందు రాగద్వేషములు తొలగిపోనంత వరకును కేవలము ఇంద్రియ సంయమం వలన సంపూర్ణముగా విషయ నివృత్తి జరగదు, వాస్తవముగా పరమాప్త ప్రాప్తియు కలగదు. బాహ్య విషయ త్యాగము ఇంద్రియ సంయమము కలుగనిదే ఇంద్రియముల యందు రాగద్వేషములను త్యజించుట సంభవము కాదను మాటయు సరైనది కాదు. సత్సంగము, స్వాధ్యాయము మరియు వివేచన ద్వారా సంసారిక భోగముల అనిత్యత్వము యొక్క స్ఫూర్తి కలుగుట చేతను, ఈశ్వర కృప, భజన ధ్యానాదుల చేతను రాగద్వేషములు తొలగిపోవచ్చును. ఇంద్రియముల యందు రాగద్వేషములు తొలగిపోయిన వానికి బాహ్య విషయ త్యాగము, ఇంద్రియ సంయమము అనాయాసముగను అప్రయత్నముగను అలవడును. ఇంద్రియ విషయములయందు రాగద్వేషములు లేని పురుషుడు బాహ్యముగా విషయత్యాగము చేయక విషయములయందు సంచరించుచున్నప్పటికీ పరమాత్మ ప్రాప్తిని పొందగలడు. కావున ఇంద్రియములు రాగద్వేషరహితములగుటయే విషయత్యాగము కంటెను ఇంద్రియ సంయమము కంటెను శ్రేష్టమైనది. ప్రసాదము అను పదము ఇచట దేనిని సూచించును? వశములోనున్న ఇంద్రియముల ద్వారా రాగద్వేషములు లేకుండా వ్యవహరించుట వలన సాధకుని అంతఃకరణము శుద్ధమై స్వచ్ఛమగును. ఆ కారణమున అతనికి ఆధ్యాత్మిక సుఖశాంతులు అనుభవములోనికి వచ్చును. ఈ సుఖశాంతులను తెలుపునదియే ఇచ్చట ప్రసాదము అను పదము. ఈ సుఖశాంతులకు హేతువైన అంతఃకరణ పవిత్రతయను మరియు అంతఃకరణ పవిత్రతకు కారణమగు భగవదర్పణ చేయబడిన వస్తువు ఆ ప్రసాదము అనియే చెప్పబడును. కానీ రాబోవు శ్లోకమున ఇట్టి పురుషుని గూర్చి ప్రసన్న చేతస అను పదము ప్రయుక్తమైనది. కావున ఇచటి ప్రసాదం అను పదమునకు అంతఃకరణము యొక్క ఆధ్యాత్మిక ప్రసన్నత అను అర్థమును చెప్పుటయే సరిగా తోచును.
ప్రసాదే సర్వదుఃఖానాం హానిర్యస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పర్యవతిష్టతే.
మనః ప్రసన్నతను పొందిన వెంటనే అతని దుఃఖములన్నీయును నశించును. ప్రసన్న చిత్తుడైన కర్మయోగి యొక్క బుద్ధి అన్ని విషయముల నుండి వైదొలగి పరమాత్మయందు మాత్రమే పూర్తిగా స్థిరమగును. అంతఃకరణ ప్రసన్నత వలన దుఃఖములన్నీయును ఎట్లు నశించును? పాపముల కారణముగానే మనుషులకు దుఃఖములు కలుగుచుండును. కర్మయోగ సాధన వలన పాపములు నశించి అంతఃకరణము శుద్ధమగును. శుద్ధాంతఃకరణమునందే ఉపర్యుక్త సాత్విక ప్రసన్నత కలుగును. కావున సాత్విక ప్రసన్నత వలన దుఃఖములన్నీయును తొలగిపోవునని తెలుపుట సమంజసమే యగును. సర్వదుఃఖానాం అను పదము వేనిని తెలుపును? అవి తొలగిపోవుట ఎనగానేమి? అనుకూల పదార్థముల వియోగము, ప్రతికూల పదార్థముల సంయోగముల వలన ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతికములకు వివిధ దుఃఖములు సంసారికులైన మనుష్యులకు ప్రాప్తించును. వాటిని అన్నింటిని తెలుపునదియే ఇచటి దుఃఖానాం అను పదము. పైన తెలుపబడినట్లు సాధకునకు ఆధ్యాత్మిక సాత్విక ప్రసన్నత అనుభవంలోనికి వచ్చిన పిమ్మట అతనికి ఎట్టి వస్తు సంయోగ వియోగముల వలన లేశమాత్రము కూడా దుఃఖము కలగదు. అతడు సర్వదా ఆనందమగ్నుడై యుండును. దుఃఖములన్నీయును తొలగిపోవుటయనగా ఇదియే. ప్రసన్న చిత్తము గల యోగి బుద్ధి శీఘ్రముగానే అన్ని వైపుల నుండి మరలి పూర్తిగా పరమాత్మయందే స్థిరమగును అని అనుటలోని ఆంతర్యమేమి? అంతఃకరణము పవిత్రమగుట వలన సాధకునకు ఆధ్యాత్మిక ప్రసన్నత ప్రాప్తించును. పిమ్మట అతని మనస్సు క్షణమాత్రము కూడా ఆ సుఖశాంతులను త్యజింపజాలదు. ఆ కారణమున అతని అంతఃకరణ వృత్తులు అన్ని వైపుల నుండి తొలగిపోవును. అతని బుద్ధి శీఘ్రముగా పరమాత్మ స్వరూపమునందే స్థిరపడును. ఒక్క సచ్చిదానంద ఘన పరమాత్మ తప్ప వేరు వస్తువు యొక్క ఉనికి ఏదియును అతని బుద్ధి అందు ఉండనే ఉండదు.
స్థితప్రజ్ఞుడైన సిద్ధపురుషుని గూర్చి అర్జునుడు ప్రశ్నించెను. ఈ శ్లోకమున సాధకుని వర్ణన కలదు. ఏలనన దీని ఫలమైన ప్రసాద ప్రాప్తి ద్వారా శీఘ్రముగా బుద్ధి స్థిరపడునని తెలుపబడినది. కావున అర్జునుని నాలుగవ ప్రశ్నకు సమాధానముగా దీనిని ఎట్లు భావింపవచ్చును? అర్జునుని ప్రశ్న సాధకునికి సంబంధించినది కాదు, కానీ అర్జునుడు సాధకుడు. అతనిని సిద్ధునిగా చేయుటకు భగవానుడు సంకల్పించెను. కావున సులభముగా అతనికి వివరించుటకై భగవానుడు మొదట సాధకుని విషయమును తెలిపి చివరకు 71వ శ్లోకమున దాని సిద్ధితో ఆ ప్రసంగమును ముగించెను. అర్జునుని ప్రశ్నకు పూర్తి సమాధానము ఆ మిగుంపునదే కలదు. దాని భూమిక యొక్క ఆరంభము ఈ శ్లోకమునందు జరిగినది. కావున అర్జునుని నాలుగవ ప్రశ్నకు సమాధానము ఇచ్చటి నుండియే ఆరంభమైనదని తలంచుట సమంజసము.
Krishna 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 Hare Hare, Hare Krishna Krishna.